ఎన్నికల్లో కూటమి విజయానికి కృషిచేసిన వంగవీటి మోహన్ రంగా తనయుడు వంగవీటి రాధాకృష్ణకు ప్రభుత్వం సముచిత స్థానం కల్పించాలని పలువురు వక్తలు పేర్కొన్నారు. అవనిగడ్డ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా గల వంగవీటి మోహన్ రంగా విగ్రహం వద్ద డెబ్బై ఏడు జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ మండల అధ్యక్షులు యాసం చిట్టిబాబు ఆధ్వర్యంలో జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి రాయపూడి వేణుగోపాలరావు అధ్యక్షత వహించారు. రంగా, దామచర్ల చిన్నబ్బాయి విగ్రహాలకు కూటమి నేతలు పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు, బాలింతలకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు, అవనిగడ్డ మండల పార్టీ అధ్యక్షులు గుడివాక శేష్బాబు, సీనియర్ నాయకులు బచ్చు వెంకటనాథ్, అవనిగడ్డ టౌన్ టీడీపీ అధ్యక్షులు అన్నపరెడ్డి లక్ష్మీనారాయణ, జనసేన పార్టీ టౌన్ అధ్యక్షులు రాజనాల వీరబాబు, గుడివాక శివారావు, పులిగడ్డ చంద్ర, అవనిగడ్డ ప్రకాశం, అన్నపరెడ్డి రామదాసు, మెగావత్ గోపి, యలవర్తి చిన్నాలతో పాటు పెద్ద సంఖ్యలో రంగా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన
అడ్డమా నేను?
రాధారంగ మిత్రమండలి అభిమానులకు, వేదికను అలంకరించిన గౌరవనీయ పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అద్దం లేనుగా.
రాధామిత్ర మండలి అంటేనే అన్ని కులాల కలయికే రాధామిత్ర మండలి. రంగా గారి అన్నగారు అయినటువంటి వంగవీటి రాధాకృష్ణ గారి పేరు మీద రాధామిత్ర మండలి స్థాపించడం జరిగింది. మరి ఆయన చనిపోయిన తర్వాత మొత్తం బాధ్యత అంతా కూడా మరి వంగవీటి మోహన్ రంగారావు గారే చూసేవారు. ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాల పైన అయినా కూడా ఇంకా ఇంతమంది మనసుల్లో ఆయన కొలువై ఉన్నాడంటే దానికి కారణం పేద ప్రజల పక్షాన్ని నిలబడటం. ఎవరైనా సరే కష్టంలో వస్తే అవతల వారు ఎంత గొప్పవారైనా సరే పేద ప్రజల పక్షాన్ని నిలబడే మహానాయకుడు వంగవీటి మోహన్ రంగారావు గారు. అలాంటి ఎన్నో కార్యక్రమాలు ప్రజల పక్షాన్ని నిలబడమంటే మరి ఎప్పటికి కూడా ఆయన్ని మర్చిపోకుండా అందరం కూడా గుర్తు చేసుకుంటున్నాం. మరి మన దివి తాలూకాకి రంగారికి ఎంతో సంబంధాలు ఉండేవి. దానికి మెయిన్ కారణం పెద్ద కృష్ణ గారు, మాణిక్యాలరావు అట్లా ఉండేవాళ్ళు. రంగారు మరి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎంతో అండగా దివి తాలూకా అందరూ కూడా ఎంతో ప్రేమ చూపించి ఆయనకి సపోర్ట్గా నిలిచారు. ఆ కృతజ్ఞతతో ఎప్పుడు కూడా దివి తాలూకా అంటే ముందు ఎవరికి ఏమైనా ప్రాధాన్యత దివిత దివి తాలూకా వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఎవరు వెళ్ళినా ఏ పని కోసం వెళ్ళినా కూడా ఆయన ఆ పని చేసి పెట్టేవారు. మరి అప్పటి పరిస్థితుల్లో ఎవరైనా కూడా ఆయన ఇంటి దగ్గర ఎంత పెద్దవాళ్ళైనా కింద ఆగాల్సిందే. ఖచ్చితమైన సమాచారం ఇచ్చిన తర్వాతే లోపలికి వెళ్ళనిచ్చేవాళ్ళు. కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా దివి తాలూకా అంటే కూడా ఎవరు ఆపేవాళ్ళు కాదు. అంత అభిమానం రంగారికి. మరి కొన్ని నెలల్లో ఆయనతో పాటు కార్యక్రమాల్లో ఆయనతో పాటు తిరిగే అదృష్టం కలిగింది. ఇంకా అంతకంటే మించిన అదృష్టం నా జీవితంలో ఇంకెప్పుడు ఇంకా ఏది ఉండదేమని చెప్పేసి ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. ఎన్నో కార్యక్రమాలు ఆయనతో పాటు ఉన్నాం. ఒక ఒక బై ఎలక్షన్ జరిగింది కార్పొరేషన్ కార్పొరేటర్గా. ఉదయం నుంచి సాయంత్రం వరకు అంతా టెన్షనే. ఐదు గంటలకి పోలింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కృష్ణలంక నుంచి అందరం కలిసి కాంగ్రెస్ ఆఫీస్లో అందరూ అక్కడికి వెళ్ళాలంటే అందరం అక్కడికే బయలుదేరాం. మేము ఇట్లా నడుస్తున్నాం, మా ముందు ఇద్దరు లేడీస్ ఉన్నారు. వాళ్ళిద్దరిని పోలీస్ జీపులు వేసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు కృష్ణలంక కట్టాను కింద డౌన్ ఉండేది, మధ్య మధ్యలో ఇట్లా ఎక్స్ట్రాగా ఉండేది. ఇట్లా వెళ్ళి ఇలా తిరిగి ఇలా తిరిగి మళ్ళీ వెళ్ళాలి వెళ్ళాల్సిన పరిస్థితి జీబు. కానీ అందరం ఆ జీబు వెంట పడ్డాం. సెకండ్స్లో ఆ జీబు వెళ్ళిపోయింది. అక్కడి నుంచి అందరం కాంగ్రెస్ ఆఫీస్కి వెళ్ళిపోయాం. వెళ్ళిన తర్వాత మొత్తం కాంగ్రెస్ ఆఫీస్ చుట్టేస్తారు మొత్తం పోలీసులు అందరూ వచ్చి ఆయన దగ్గరికి వచ్చి ఆ జీప్ మీద రాళ్ళు వేస్తారో వాళ్ళని పది మందిని పంపించమని చెప్పేసి ఆయన అడిగారు. ఆ పది మంది నేను నేను ఎలా చెప్తానో ఎలా చూపిస్తానో మీరే తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆయన అన్నారు. అలా అరగంట పైన వాళ్ళు చూపించమంటారు, మీరు తీసుకెళ్ళమంటారు. ఈయన మొత్తం పోలీసు పెద్దలు కూడా వచ్చేసారు, మెయిన్ బాస్ కూడా, పోలీస్ బాస్ కూడా వచ్చేసారు. ఇక లాస్ట్ క్లైమాక్స్లో ఇక చాలాసేపు డిస్కషన్ జరిగిన తర్వాత అసలు మీకు ఇంత ధైర్యం ఎక్కడిదని చెప్పేసి ఇట్లా మాట్లాడారు. అంతా పక్కనే ఉన్నాం, అది పుట్టుకతో వచ్చిందన్నాడు ఆయన. ఇంకంతే సెకండ్స్లో పోలీసులు మొత్తం వెళ్ళిపోయారు, ఎలాంటి ఇష్యూ లేకోకుండా అయిపోయింది ఆ రోజు. అలాంటి సంఘటనలు ఎన్నో రోజు అసలు రోజువారీ కూడా టెన్షన్ టెన్షన్ వాతావరణం ఉండేది. కానీ ఆ మహానుభావుడితో చాలా గొప్ప అనుభూతి. అది ఆ ఫేస్ వాల్యూ, ఆ ఇది, ఆ పేరు, ఆ పేరులో పవరు చాలా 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 గొప్పది. అందరికీ దక్కితే బాగుండేదని అనిపించినా కూడా నాకు ఒక్కడికే అది ఆయనతో పాటు తిరిగి అదృష్టం దక్కింది. మరి ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆయన మీద ఈ ప్రేమను చూపించడం నిజంగా అందరికి కూడా మరొకసారి నమస్కారాలు చెప్తూ, అదేవిధంగా ఎన్నో పర్యాయాలు ఈ జిల్లాకి ఆయన పేరు పెట్టాలని చెప్పేసి అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు చేశాం. మరి రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఈ కూటమి తరపున అందరం కూడా ఎంతో కష్టపడి పనిచేశాం.
వర్ధంతి జయంతి రెండు కూడా అవనిగడ్డ నడిబొడ్డులో నడపటం వ్యాసం చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో ఏదైతే స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు యువకులకి యువతకి ప్రాధాన్యత ఇచ్చి సేవా కార్యక్రమం వైపు మళ్లించటం, ఏదైతే బాధిత పీడిత వర్గాలకి అండగా ఉండాలనేటువంటి మహత్తరమైనటువంటి ఆశయం కలిగి ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ఆశయాల్ని పుణికి పుచ్చుకున్నటువంటి మిత్రులు వ్యాసం చిట్టిబాబు గారు నిజమైనటువంటి స్ఫూర్తితో వారికి నివాళులు అర్పించడం నిజంగా కూడా చాలా గర్వకారణం, మనందరికి కూడా ఆనందం. ఒక మహానుభావుడు చరిత్రలో కలిసిపోతే ఆ యొక్క మహానుభావుడి యొక్క సువాసన, ఆ యొక్క పరిమళ సువాసనలన్నీ కూడా సమాజంలో ఎల్లప్పుడూ కూడా సజీవంగా నిలిపేటువంటి ప్రక్రియలో భాగంగానే వ్యాసం చిట్టిబాబు గారు ఏదైతే రంగా గారు ప్రవర్తించినటువంటి సిద్ధాంతాలని, రంగా గారు చూపినటువంటి కార్యక్రమాలనండి, రంగా గారు ఏదైతే పేదవాడి గుండె చప్పుడు, అదేవిధంగా తాడిత పీడిత వర్గాలకి హృదయ స్పందన, రంగా గారు హృదయ స్పందన అంటే తాడిత పీడిత వర్గాలు, అణగారిన వర్గాల యొక్క హృదయ స్పందన ఏదైతే అని మనం భావిస్తామో అలాంటి బాటలో నడిచేటువంటి నిజమైనటువంటి ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి అర్పిస్తున్నటువంటి వేసం చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి యువతకి మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం మనం చేసేటువంటి కార్యక్రమంలో ఏదైతే ఆయన ప్రవచించినటువంటి సిద్ధాంతాలు, ఏదైతే వారు చూపించినటువంటి మార్గం, ఏదైతే వారు చూపించినటువంటి పద నిర్దేశం మనందరం కూడా స్ఫూర్తిదాయకంగా ఉండి మన యొక్క బాధ్యతను మరొక్కసారి గుర్తు చేసేటువంటి ప్రక్రియలో భాగమే జన్మదినాన్ని కానీ వర్ధంతిని కానీ జరుపుకునేటువంటి ఆలోచనలో మనం ముందుకు పోతున్నాం. అలాగే ప్రతి సంవత్సరం యొక్క వారి కార్యక్రమాలు చేయటం, చేసే దాంట్లో ప్రతి ఒక్కసారి కూడా వారిని మననం చేసుకుని వారి సిద్ధాంతాన్ని మనం అమలు జరుపుతున్నాం లేవో అని కూడా చూసుకుని ముందుకు వెళ్ళేటువంటి భాగంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన.